Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు హైవేకి జస్ట్ ఒక 100 మీటర్లు 200 మీటర్ల డిస్టెన్స్లో హైవే వెహికల్స్ ఆల్రెడీ వెళ్ళేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. హైవేకి చాలా దగ్గరగా గ్రామ పంచాయతీ లేఅవుట్లో 300 గజాల ప్లాట్ అనమాట. అంటే 150 150 గజాల ప్లాట్లు రెండు అయితే మనకు వచ్చేసాయి. సో ఈ చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడి నుంచి మనకు జడ్చర్ల 2 కిలోమీటర్లే ఉంటుంది న్యూ బస్ స్టాండ్. ఇటు దివిటిపల్లి IT park, Amar Raja company 3 కిలోమీటర్లే అనమాట హైవే మీద నుంచి. ఎస్ఈజెడ్ వచ్చేసి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ 5 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ 50 కిలోమీటర్లు వస్తుంది. సో ఇక్కడ మీరైతే ప్లాట్లు అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ 28 నెంబర్ వేసుకొని ఏదైతే ఉందో మీరు క్లియర్గా అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అదే స్టోన్ అనమాట. ఆ స్టోన్ నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. ఈ 4 రాళ్ళు ఈ మొత్తం కూడా 30-45 సైజులో 150 గజాల ప్లాట్ ఒకటి ఉంది. దీని పక్కనే ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సేమ్ దీని పక్కనే సేమ్ ఇట్లానే మీరు సేమ్ రాళ్ళు నాటుకొని ఉంది. ఇది కూడా 30-45 సైజ్ అనమాట. రెండు ప్లాట్లు మొత్తం కూడా 300 గజాలు, 150 గజాలు, 150 గజాలు పక్క పక్కనే ఉన్నాయి. మొత్తం కూడా హైవేకి ఉంది. సో ఏదైతే మనం చూస్తున్నామో ఇది 25 ఫీట్ల రోడ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అవుతాయి, హైవేకి ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ హైవే చూడండి క్లియర్గా. అక్కడ బోర్డు ఏదైతే కనబడుతుందో అది DTCP layout. అక్కడ మనకు 15,000 గజం ఉంది. ఇవి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. దాంతో పోలిస్తే దగ్గర దగ్గర 30% ఇవి 70% డిస్కౌంట్లో వస్తున్నట్టు. సో మీకు మంచి ప్లాట్లు, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.